తెలంగాణలోని తాగునీటి వ్యవస్థ స్థిరీకరణ కోసం అవసరమైన నిధులు మంజూరు చేయాలని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. తెలంగాణ తాగునీటి అవసరాలు తీర్చేందుకు నీతి ఆయోగ్ గతంలో సిఫార్సు చేసిన విధంగా కనీసం 16,000 కోట్లు మంజూరు చేయాలని కోరారు. ప్రతి ఏటా తాగునీటి అవసరాల కోసం తెలంగాణ ప్రభుత్వం సుమారు 5,000 కోట్లను వెచ్చిస్తుందని గుర్తు చేశారు. కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో రాజస్థాన్లోని ఉదయ్పూర్లో 2 రోజుల పాటు జరుగుతున్న అన్ని రాష్ట్రాల తాగు సాగునీటి పారుదల శాఖ మంత్రుల రెండో సదస్సులో మంత్రి సీతక్క పాల్గొని ప్రసంగించారు. కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్, పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అన్ని రాష్ట్రాల మంత్రులు పాల్గొన్న సదస్సులో తెలంగాణ అమలవుతున్న మిషన్ భగీరథ, ఇతర తాగునీటి పథకాలను వివరించడంతో పాటు రాష్ట్ర అవసరాలపై ప్రజెంటేషన్ ఇచ్చారు. దేశ స్వతంత్రం నుండి నేటి వరకు దేశంలో తెలంగాణ ప్రాంతంలో తాగునీటి సరఫరా కోసం ఆయా ప్రభుత్వాలు చేపట్టిన చర్యలను మంత్రి సీతక్క ప్రస్తావించారు. మారిన జీవన పరిస్థితులు, ప్రతి అవసరాల నేపథ్యంలో బావి నుండి ఇంటింటికి నల్లా ఏర్పాటు చేశారు అని సాధించిన పురోగతిని వివరించారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 1000 కోట్ల ఖర్చుతో చేపట్టిన మిషన్ భగీరథ పనుల వివరాలను ప్రస్తావించారు. నీరు కేవలం ఒక వనరు మాత్రమే కాదని అది మానవాళి మనుగడకు జీవనాధారమని చెప్పారు. స్వచ్ఛమైన, సురక్షితమైన తాగునీటిని పొందడం ప్రతి జల ప్రాథమిక రాజ్యాంగ హక్కు అని, ఆ హక్కుని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే అన్నారు. వేగంగా మారుతున్న వాతావరణ పరిస్థితులు, పెరుగుతున్న అవసరాల నేపథ్యంలో తాగునీటి కొరతను తీర్చేందుకు రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వం సమన్వయంతో పనిచేయాలని సూచించారు. గ్రామీణ తాగునీటి సరఫరాను పెంపొందించడంలో పంచవర్ష ప్రణాళికలు ఎంతో దోహదపడ్డాయని మంత్రి సీతక్క గుర్తు చేశారు. కేంద్రంలో గత ప్రభుత్వాలు ముందు చూపుతో వ్యవహరించడం వల్ల 1980 నాటికే 83% గ్రామీణ ప్రాంతాలకు కనీసం ఒక తాగునీటి వనరు అందుబాటులోకి వచ్చిందని పేర్కొన్నారు. Rajiv Gandhi National Drinking Water Mission, National Rural Drinking Water Programme వంటి కార్యక్రమాలు సురక్షితమైన మంచినీటిని అందించడానికి కృషి చేశాయని తెలిపారు. దానికి కొనసాగింపుగా కేంద్ర ప్రభుత్వం జల్ జీవన్ మిషన్ ద్వారా ఇంటింటి నల్లా నీరిచ్చే పథకాన్ని అమలు పరుస్తోందన్నారు మంత్రి సీతక్క.
Leadership of our Chief Minister A. Revanth Reddy, the government is working to rectify shortcomings in Mission Bhagiratha to ensure uninterrupted water supply to every household. We have surveyed the state regarding water supply and come to know that 4 lakh houses not covered under the Mission Bhagiratha and around 3 lakh houses lack proper water supply. On an emergency basis, from 1 year, our state government has strived to bring all the houses under the scheme. No house has been left untouched. Despite the lack of central funds, the government